చేసేసారు తెలుగుదేశం నాయకులు. ముప్పై మూడో వార్డులో ముప్పై మూడో డివిజన్లో నాచు పట్టిందని చెప్పి ఆ చెరువును కూడా పూర్తి చేసి దాన్ని కూడా ప్లాట్లుగా అమ్మేసి అమ్మేస్తున్నారు. ఏ మూలకెళ్ళినా సరే రకరకాల పరిస్థితుల్లో వేల ఎకరాలు, మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం లక్షల ఎకరాలు కబ్జాలు గురిపెట్టింది తెలుగుదేశం ప్రభుత్వం. ఏ మూలకెళ్ళండి, ఇక్కడ మన చెరువులు పూడ్చి ఒకవైపు తెలంగాణ ప్రభుత్వం చెరుకులను పూడికి తీసి చెరువుల్ని బాగు చేస్తుంటే వీళ్ళు ఉన్న చెరువులను పూర్తి చేసి కబ్జాలుగా ప్లాట్లుగా అమ్ముకుంటున్నారు తెలుగుదేశం నాయకులు. ఇది మాట్లాడటానికి ఎవరు లేరు, అడగటానికి ఎవరు లేకపోతే ఇది వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు అడగాలి. ఆయనేమో అసెంబ్లీకి రారు, మనమేమో తెలుగుదేశం పార్టీని నమ్మి తెలుగుదేశం పార్టీని నమ్మి వారికి అండగా నిలబడితే వీళ్ళు దోపిడీ చేసుకుంటూ దోపిడీదారులకు అండగా ఉన్నారు. నాకు బాధ కలిగింది ముఖ్యంగా మనకి లోకేష్ గారిని రోడ్ల గురించి అడుగుతా ఉన్నా. రోడ్లు వేసామంటే ఇన్ని వేల కిలోమీటర్లు రోడ్లు వేసామంటే అది మన ఒక వడమరు గ్రామం రోడ్ల పరిస్థితి చూడండి బాబు, ఒకసారి చూపించమ్మా అది ఆ రోడ్లు చూపించి ఎలా ఉన్నాయో, ముఖ్యమంత్రి గారికి ఎలా ఉన్నాయో చూపించండి ఒకసారి, చూస్తారా వారికి అర్థమవుద్ది. లోకేష్ గారికి చూపించండి ఒకసారి మన గ్రామాల్లో రోడ్లు ఉన్నాయి, మరి ఎర్రకాలం పరిస్థితి ఎలా ఉంది, నాలుగు చినుకులు పడితే మొత్తం పొలాలు ముంపుకు గురవుతుంది ఒకసారి చెప్పండి అమ్మా వాళ్ళకి, లోకేష్ గారికి ముఖ్యమంత్రి గారికి. స్వర్ణాంధ్రప్రదేశ్ కాదు మీరు చేస్తుంది, దోపిడీ ఆంధ్రప్రదేశ్ ని మీరు క్రియేట్ చేశారు మీరు అందరూ కలిసి. నేను సీఎం అవ్వటం వీటన్నిటికంటే కూడా మీరు బలంగా మార్పును కోరుకుంటున్నారా లేదా, ఒక సరికొత్త రాజకీయ వ్యవస్థ రావాలని ఉందా లేదా, మీకు నా మీద మీకు నమ్మకం ఉందా? మీకు నాకు మీ మీద నమ్మకం ఉంది, మీరు మార్పును కోరుకుంటున్నారన్న నమ్మకం నాకుంది, అక్కడున్న ఆడపడుచుల మీద నమ్మకం ఉంది, అక్కడున్న అక్క చెల్లెళ్ళ మీద నమ్మకం ఉంది. నేను నిజంగా చిన్న వయసు నుంచి విసిగిపోయాను. అవినీతితో నిండిపోయిన వ్యవస్థ, దోపిడీతో నిండిపోయిన వ్యవస్థ మార్చలేమా, మనం మాట్లాడలేమా, ఎదిరించలేమా అంటే, అరే మా నాన్న కానిస్టేబుల్ నుంచి వచ్చిన వ్యక్తి, మా తాత ఒక చిన్నపాటి పోస్ట్ మ్యాను, చిన్నపాటి జీవితాలు, ఏదో మార్పు రావాలి, ఒక సరికొత్త రాజకీయ జవాబుదారీతనంతో కూడిన వ్యవస్థని స్థాపించాలి, అది రావాలి.
దశాబ్దాలు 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 ఒకటే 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 ఆలోచన, రాజకీయ జవాబుదారీతనంతో కూడిన రాజకీయ వ్యవస్థని భారతదేశంలో తిరిగి స్థాపించాలి. అందుకు ఇన్ని దశాబ్దాలు మీరు పవర్ స్టార్ అన్నా, మీరు ఏమి పేర్లు పెట్టుకుంటే నాకు ఆనందం కలగల. ఈ రోజున మన రాజకీయ వ్యవస్థని ప్రక్షాళన చేయడానికి కోసం జనసేన పార్టీని స్థాపించాను.